రష్యా ప్రతిపక్ష నేత Alexei Navalny Siberian penal colony అనే జైలులో కొద్ది రోజుల క్రితం ఎవరో చంపేశారు. అనుమానాస్పద మృతి చెందాడు అనే విషయం మనకు తెలిసిందే. ఈ నావల్ని మృతికి గల కారణాలు ఇప్పటికీ ఎప్పటికీ తెలియవు. అయితే కొన్ని కొన్ని సమాచారాలు, వార్తలు వస్తూ ఉంటాయి. ఆయన్ని రాష్ట్ర అధ్యక్షుడు పుతినే హత్య చేయించాడని ఎక్కువగా ఆరోపణలు వస్తూ ఉంటాయి. తాజాగా కొన్ని కీలక విషయాలు ఏంటంటే, నావల్నీని కేజీబీ ఉపయోగించే ఒక సిగ్నేచర్ టెక్నిక్ ఉందంట, దాంతో హతమార్చినట్లుగా ఆరోపించారు. అతడి గుండెపై పంచు విసరటంతో నావల్ని చనిపోయి ఉండొచ్చని చెప్పారు. కేజీబీ ఓ ప్రభుత్వ ఏజెన్సీ, సోవియట్ కాలం నాటి అంతర్గత భద్రతా సేవ. దీన్ని డిసెంబర్ 3, 1991న అధికారికంగా రద్దు చేశారు. ఆ తర్వాత రష్యాలో ఫారిన్ ఇంటెలిజెన్స్ సర్వీస్గా, ఫెడరల్ సెక్యూరిటీ సర్వీస్గా రూపాంతరం చెందింది. అప్పట్లో కేజీబీ ఏజెంట్లకు ఒక వ్యక్తి గుండెపై గట్టిగా కొట్టడం ద్వారా చంపే ట్రైనింగ్ ఇచ్చేవారని వ్లాదిమిర్ ఒసిచ్కిన్ తెలిపారు. తాజాగా నావల్నీని చంపేందుకు కూడా ఇదే పద్ధతిని ఉపయోగించి ఉంటారని ఆయన ఆరోపిస్తూ ఉన్నారు. ముందుగా నావల్నీ శరీరాన్ని బలహీనపరిచేందుకు కఠినమైన శీతల ఉష్ణోగ్రతలు గంటల తరబడి నిలబెట్టి ఉంటారు. దీని ద్వారా అతని రక్త ప్రసరణ కనిష్ట స్థాయికి తగ్గించి శరీరాన్ని మొదట నాశనం చేసి ఉంటారని నేను భావిస్తూ ఉన్నాను. ఆ తర్వాత కేజీబీ పాత పద్ధతి అయినటువంటి గుండెపై పంచ్తో అతన్ని హత్య చేసి ఉంటారు అని వ్లాదిమిర్ ఒచిస్కన్ అనే ఆయన ఆరోపిస్తూ ఉన్నారు.